ఒక ఒక కామెంట్ చేస్తాను. పాస్టర్ గారైన మేము సాదా సీదా ప్రార్థనలకి రాము. మేము మా బలం మా బలము బలహీనత కూడా చెప్పారు. మాకు ఒక ఫ్లెక్స్ ఏర్పాటు చేయాలి, మాకు ఒక పోస్టులు ఏర్పాటు చేయాలి, స్వాగతం పలకాలి, మీరు అందరూ చప్పట్లు కొట్టాలి, అప్పుడు మాత్రమే మేము వస్తాం. ఏం మాట్లాడతలేదు? ఓహో, మీరు మా మధ్య మాట్లాడుకోరు, ప్రార్థన అయిపోయాక మాట్లాడతారు కదా, మీ మీ ఇళ్ళ దగ్గర మాట్లాడతారు. కానీ వీరికి ఏ ఆహ్వానము లేకుండానే, ఎవరూ పిలవకుండానే అపోస్తలుడైనటువంటి ఈ దైవ సేవకులు అప్పటికి మూడు వేల మందికి బాప్తిసం ఇచ్చాడు పేతురయ్య. పేతురయ్య ఒక్కడు కాదండి, మొత్తం పన్నెండు మంది బాప్తిసం ఇచ్చారు. ఒక్క ప్రసంగంతో మూడు వేల మందికి బాప్తిసం ఇచ్చి రక్షణలోనికి నడిపించి వారిని విశ్వాసంలో నిలబెడుతున్న ఒక దైవజనుడు ఉన్నాడు ఇక్కడ. ఆయన పేరు పేతురు, యోహాను, యాకోబు. వారు సాదా సీదాగా ప్రార్థనా స్థలానికి వెళ్ళిపోతున్నారు శిరస్సు వంచుకొని. ఒక్కసారి చప్పట్లు కొడతారా? ఇలాంటి దైవజనులు మన ఖమ్మానికి కావాలండి. స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
అర్థం కావట్లేదు మీకు. నేను నేను చాలా మంచోడిని చెప్పుకోవచ్చాడు ఈయన. ఆయన నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తా ఉంటే ఒక్కరోజు కూడా నేను రాలే. మీ అయ్యగారు పిలిచి పోస్టర్ వేసి అందరికీ యూట్యూబ్లో పంపించి నాకు కూడా ఆహ్వానం పలికితే రాను రాను అనుకుని వచ్చాను. మీకు అర్థం కావట్లేదా? ఇప్పుడు మీరు నన్ను తిడతారా పొగుడతారా? అంటే మేము తిట్టమండి పొగడమండి అంటారేమో. మీకు అర్థమవుతుందంటే ఒక దైవజనుడు మూడు వేల మందికి బాప్తిసం ఇచ్చి వారిని విశ్వాసంలోకి నిలబెట్టిన ఒక దైవజనుడు సాదా సీదా ప్రార్థనా కూటానికి వితౌట్ ఇన్విటేషన్, ఆహ్వానం లేకుండానే శిరస్సు వంచుకొని మేబీ వారి యొక్క గ్రంథమైన తోరా పట్టుకొని వెళ్ళిపోతున్నాడేమో. ఆ తోరా పట్టుకోవడానికి కూడా వాళ్ళకి ఆ దినాల్లో యోగ్యత లేదు. ఎందుకంటే యాజకుడు మాత్రమే తోరా గ్రంథాన్ని చేత పట్టుకోవాలి. రాజైన సొలొమోను అలాగే దావీదు లాంటి గొప్ప నాయకులు మాత్రమే ఆ గ్రంథాన్ని తెప్పించుకొని చదవాలి. ఇది చరిత్ర. ఇది సాదాగా చిన్నగా చక్కగా ప్రార్థనకు నడి నడిచి వెళ్ళిపోతున్నారు. ఎందుకు? ప్రార్థన యొక్క అవసరత ఏంటో వారికి బాగా తెలుసు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి మొరపెట్టుచున్నాను. ఇది దావీదు కీర్తనలో ప్రియులారా వారు నేర్చుకున్న సత్యాలు ఇవి.
ఎప్పుడైనా ఒకవేళ ప్రార్థనా జీవితం మనకు కావాలి అనుకుంటే కీర్తన గ్రంథాల్లోకి ఏం చేయాలి? కొద్దిగా మన దృష్టి పెడితే ప్రతి చిన్న విషయంలో, ప్రతి పెద్ద విషయంలో దేవుని మీద ఆనుకొని, దేవుని మీద ఆధారపడి, ఆయన పాదాలు పట్టుకొని, ప్రభు ఈ కార్యం చేయమంటావా వద్దంటావా, నీ సెలవైతే ఆ యుద్ధానికి వెళ్తాను, యుద్ధంలో నాకు జయమిస్తానంటేనే. కీర్తనలు అంత శ్రేష్టమైనవి ప్రార్థనా జీవితం నేర్చుకోవడానికి. స్తోత్రం చెప్తామా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలాసార్లు మన జీవితంలో అందరితో సంభాషిస్తాము, కానీ ఆ సంభాషణ మనం రక్షించిన, మనల్ని స్వస్థపరిచిన, మనల్ని మనుషులుగా తీర్చిదిద్దిన ఈ స్థాయి, ఈ స్థితి మనకిచ్చిన దేవునితో మాట్లాడడానికి మనకి సమయము చాలట్లేదా? మీకు తెలుసు అనుకుంటున్నాను, జెకర్యా గ్రంథంలో ఒక మంచి మాట ఉంది, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదును అన్నాడు. మనం ఎంత దూరం అవుతామో దేవుడికి, దేవుడు కూడా మనకంత దూరం అవుతాడన్నది ఆ వాక్య సత్యం. అర్థమవుతుందా? మనము దేవునికి ఎంత దూరం అవుతామో దేవుడు కూడా మనకంత దూరం అవుతాడు. అందుకే యెషయా గ్రంథకర్త అంటాడు, ఆయన సమీపంలో ఉండగానే వేడుకోండి, ఆయన దొరికే కాలంలోనే ఆయన వెదకండి అని రాస్తాడు. అంటే దాటిపోయిన తర్వాత దావీదు కుమారుడు ఏడ్చినట్టు ఏడవద్దు, దాటిపోక ముందే ఆ శబ్దము ఆయన వినుగాక. అదే గ్రంథకర్త మరొక మాట వాడతాడు, మీరు ప్రార్థన చేస్తే నేను విననేరక విన్నట్టు నా చెవులు రాతి గోడలు కావు, బొమ్మలు కావు, మీరు ఆలకించడానికి నా చెవులు సిద్ధంగా ఉన్నాయి.
మందం కాలేదు.
ప్రియులారా, అదే కీర్తనాకారుడు మరొక మాట వాడతాడు, చెవులను నిర్మించిన వాడు వినకుండునా, కళ్ళను సిద్ధపరిచిన వాడు కానకుండునా. మంచి మాటలు వాడతాడు. ఇవన్నీ మనం చెప్పుకుపోవడానికి మంచి రెఫరెన్సులే, రాసుకోవడానికి మీ దగ్గర కూడా పెన్ను ఉంది. కానీ అది జీవితంలో అలవాటు చేద్దామా? స్తోత్రం కలుగును గాక. అలవాటు చేద్దామండి జీవితంలో. నా జీవితంలో నేను బైబిల్ని కాల్చిన వ్యక్తిలో నేను ఒకడిని. చిత్రవలస పోలీస్ క్వార్టర్స్ అని ఫిఫ్టీ ఏపీఎస్పీ ఉంటుంది. అక్కడ చదువుకున్నటువంటి వ్యక్తిగా ఎవరో ఒకరు నాకు తీసుకొచ్చి, బాబు బైబిల్ చదువుకో, ఎందుకంటే అప్పటికి నేను మంచి బ్రాంది తాగుతూ ఉన్నాను, సిగరెట్లు కాలుస్తూ ఉన్నాను, సినిమాలు తిరుగుతూ ఉన్నాను. యవనస్తుడు ఎలా జీవించాలో అలా జీవించాను. అంతకు మించి నేను ఎక్కువ చేసేయలేదండి.
ఆ జీవితంలో నేను మారాలని కోరుకునే ఆర్సీఎం సిస్టర్ గారు, రోమన్ కేథలిక్ సిస్టర్, ఏం చేసిందంటే, అబ్బాయి చెడిపోతున్నాడు, మంచి అబ్బాయి, చదువుకున్నటువంటి అబ్బాయి, ఆయన ప్రభువు నమ్మితే బాగుండు కదా అని ఈ పైనుండి సహాయం అనే ఒక పుస్తకాలు ఉంటాయి కదా, చిన్న పుస్తకాలు అప్పట్లో ఉండేవి, మరి మీ ఇసాక్ గారు తెలిసే ఉంటాయి. అవి పాకెట్లో పెట్టుకోవడానికి సైజు సరిపడేది. అవి ఇస్తే చించి ఆ ముఖం మీదకి ఇసిరానండి. ఆ చించి ముఖం మీద కొట్టాను. వాళ్ళ ఆయన గారు హెడ్ కానిస్టేబుల్, ఆయన వచ్చి తను కొడతాడు, నాకు తెలుసు, నువ్వెవడు నా భార్య మీద ముఖం బైబిల్ విసరడానికి అని చెప్పేసి అంటాడు. కానీ ఏడ్చుకొని వెళ్ళిపోయాను తప్ప తన భర్తకి చెప్పలేదు. ఒక నెల రోజులు అయిన తర్వాత మా కార్యక్రమాలు విపరీతం అయిపోతున్నాయి. రాత్రి పదకొండు పన్నెండు వరకు తాగడం, తిరగడం. ఇక తప్పదని కొత్త బైబిల్ అంటే పెద్ద బైబిల్ తీసుకొచ్చి నా చేతికి అందించి, చదువుకో బాబు, ఆదాము వాళ్ళ సృష్టిని గురించి మాట్లాడుతూ చెప్తే ఇక లాభం లేదు, ఇప్పుడు ఇలాగే ఊరుకు మనం ఊరుకుంటే ఇలాగే ఇస్తుంటారు బైబిల్ని, నాలుగు రోజులు పోతే తీసుకెళ్తారు కూడా చర్చ్. కానీ ఒక అగ్గిపుల్ల తీసి ఏం చేశానంటే బైబిల్ని కాల్చేశాను. అంటే కాలుతా ఉన్నప్పుడు బైబిల్ ఆమె తీసుకొని ఆర్పేసింది, ఇలా ఇలా పెట్టి కాల్చాను అనమాట. ఇది ఏపీఎస్పి క్వార్టర్స్లో నాలుగవ లైన్లో నలభై ఆరవ ఇంటి దగ్గర జరిగిన సన్నివేశం. ఇక నాకు ఇవ్వడం మానేసింది. నేను అనుకున్నాను నా మనసులో, అమ్మాయి పేడ వదిలేసింది, ఇక ఈ దెయ్యం నాకు ఇంక కనబడదులే, ఇంక నా దగ్గర రాదులే అనుకున్నాను. దెయ్యం కనబడలేదు కానీ దేవుడు మాత్రం వచ్చాడు. స్తోత్రం కలుగును గాక. ఈ ఇద్దరు పిల్లలు కొద్దిగా మీ దగ్గర ఉంచుకోండి, వీళ్ళు మన కంట్రోల్లో ఉన్న వాళ్ళు గారు, వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు ఉంటారు. అరే నాయన, మీ ఇద్దరు రెండు ప్లేసులకి వెళ్ళిపోండి, ఇద్దరు ఉంటే ప్రమాదం. మీకు అర్థమవుతుంది కదా వాక్యం. ఇక ప్రియులారా, నాకు ఇక బైబిల్ ఇవ్వడం మీకు వినబడుతుందండి? చివరికి చివరికి వినబడుతుంది కదా? ఓకే. ఇక బైబిల్ ఇవ్వడం మానేసింది అనుకున్నాను మనసులో, అమ్మయ్య ఇంకా ఈ క్రైస్తవ దెయ్యం నా దగ్గర రావడం మానేసింది, చాలా హ్యాపీగా సంతోషించాను. అయితే ఒక రాత్రి పదకొండున్నర గంటలకి ప్రభు దర్శనం దొరికింది నాకు. నేను అప్పటి వరకు ఊహించలేదు.
వీళ్ళు వదిలేశారు ఇక నన్ను, ఇంకా క్రైస్తవులుగా నన్ను చేయడానికి ఇష్టపడతలేదు, పోనీలే వదిలేసినందుకు సంతోషం అనుకుంటే ఎవరు వచ్చారు? అసలైన ఆయన వచ్చారు. అంటే నేను మీకు ఈ మాటలు ఎందుకు చెప్పగలుగుతున్నానంటే, ఆ దర్శనం ఆ రాత్రి ఆ పదకొండున్నర పన్నెండు గంటలు కలిగిన ఆ దర్శనం వెంటనే నన్ను మోకాళ్ళ మీదకి నడిపించింది. అది మీకు చెప్పగలిగే సన్నివేశం. సో దేవుని సన్నిధిలో దేవుని పిల్లలారా, ఆ ప్రభు ప్రత్యక్షత ఆ రోజున ఆ దేవుడు నాతో మాట్లాడిన మూడు మాటల్లో నేను వణకడం మొదలుపెట్టాను, భయపడ్డాను. నేను నీ దేవుడును, నేను నీ తండ్రిని, నీ దోషములు క్షమించి ఉన్నాను. అప్పటికి ఆయనకి నాకు ఒక్క నిమిషం అనుకుంటాను వాదోపవాదాలు. నిన్ను నేను పిల్లలేదు దేవుడా, నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నీకు కావాలంటే నీ భక్తులు ఈ లైన్లో ఆ చివరి ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, నీకు కావాలంటే తీసుకెళ్ళి చూపిస్తారా ఇల్లు యేసు ప్రభుకి. అంటే ఆయన అంటాడు, లేదు లేదు, నేను నీ దేవుడిను, నీ దగ్గరికి వచ్చాను. నేను ఎందుకు ఆ దర్శనాన్ని చూస్తున్నానంటే, అప్పటి వరకు నా జీవితంలో దేవుడు లేడు. కుడి చేయి కోసి రక్తంతో సంతకం చేశాను, కమ్యూనిజమే కరెక్ట్ అని. మీ ఖమ్మానికి చాలా అవసరం అనుకుంటాను ఈ సాక్ష్యం. ఎందుకంటే సుత్తి కొడలు తమ్ముళ్ళు ఎవరెవరు ఉంటారు కదండి, వారితో కలుస్తాను. ఎందుకంటే నాకు ఉద్యోగం రాదు నాకు తెలుసు. నేను ఎందుకంటే ఓసీ క్యాండిడేట్ని, అంటే మాది బీసీ ఎస్సీ రిజర్వేషన్స్ లేవు. నేను అప్పటికి ఓసీగానే చదువుకుంటున్నాను. ఎంత చదివినా ఉద్యోగాలు రావు అని తెలిసిపోయింది. ఇక ఎంత త్వరగా మనము వేరే దాంట్లో కలిసిపోతే మనకు అంత ప్రశాంతత వస్తుంది అనుకున్నాను. ఆ రాత్రి ప్రభు నాతో మాట్లాడుట ద్వారా నేను శిరసు వంచాను. ఆ రాత్రే ప్రార్థన ప్రారంభించబడింది నా జీవితంలో. స్తోత్రం కలుగును గాక. నాకు ప్రార్థన అంటే మోకరించడం అని, ప్రియులారా తల వంచుకోవడం అని తెలియదు నాకు. ఎందుకంటే నేను ఎప్పుడు చర్చికి వెళ్ళలేదు కదా. అబ్బాయి చర్చ అంటే ఒళ్ళంతా మంట మంట మండేది, మిరపకాయలు రాసినట్లు. అయిష్టం, అది మనకి పడని మతం అనుకునేవాడిని. ఎంతో ఘోరం నేరం యేసు ప్రభు చేసి ఉంటాడు, అందుకే మేలు తెల్లటి బట్టలు వేసుకుని వస్తే ఒకటే మాట వాడేవాడిని, ఎన్ని ఎన్ని లక్షలు వచ్చాయి అమెరికా నుంచి మమ్మల్ని అందరినీ మార్చడానికి వచ్చేవారు అడిగేవాడిని. చివరికి ఆ పోలీస్ కోర్టులో ఒక నినాదం తీసుకొచ్చాం, ఏ పాస్టరు లోపలికి రాకూడదు, ఏ మతము బోధించకూడదు. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా ప్రియులారా. వారిని లోపలికి రానివ్వకుండా, అంటే పాస్ కార్డు ఒకటి ఇస్తేనే తప్ప పోలీస్ కోర్టు లోపలికి రాకూడదు అనమాట. అలాంటి పరిస్థితి. సో ఆకాశం అందున్న దేవుడు నన్ను క్రైస్తవునిగా మార్చాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమైంది మాట్లాడితే అయిపోతా ఉంది బ్యాటరీలో. పాట పాడదామా? అలా సైడ్ నాకు అది పని చేద్దాం. ఆ దేవుని కాదండి. దేవునికి స్తోత్రం. బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. సో దేవుని పిల్లలారా, ఆ రాత్రి శిరస్సు వంచడం మఠం వేసుకున్నాను, దేవుణ్ణి ప్రార్థన చేశాను తెల్లవారి మూడున్నర వరకు. నాకు తెలియకుండానే ప్రార్థన జరిగిపోతుంది. తెల్లవారిన తర్వాత మా అక్కే అడుగుతుంది, ఏంటి ముఖం వెలిగిపోతుంది, ఏమైనా నీకు గర్ల్ ఫ్రెండ్ దొరికిందని అడిగింది. ఎవరు? సొంత మా అక్క. నాకు ఒకే ఒక్క అక్క. అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారు, మాకు తెలియదు వారికి అంటే వారు ఎవరు అన్నది. తాతయ్య అమ్మమ్మలు పెంచారు. అక్క దగ్గర నేను ఉండి చదువుకుంటున్నాను. ఆమె నా హిందువురాలు, ఆమె యేసుప్రభు అంటే పడేది కాదు. ఆమె అడుగుతుంది ఉండలేక, ఏంట్రా తమ్ముడా ముఖం వెలిగిపోతా ఉంది, అమ్మాయి కల్లోకి వచ్చిందా లేకపోతే రాత్రి ఏమైనా అమ్మాయి నువ్వు సినిమాకి వెళ్ళారని అడిగాను. అడిగింది. ఆహా, మా అక్క కూడా బాగానే కామెంట్ చేసుకుంటుంది అనుకున్నాను. నాకు జరిగిన సన్నివేశం ఏంటని మా అక్కకి చెప్పలేదు. ఎందుకంటే నేను చెప్పానంటే ఆ మరుక్షణం ఆ ఇంట్లో ఉండను నేను.
మూడు మాసాలు మా అక్కకి తెలియకుండా, మా బావగారికి తెలియకుండా, మా బావగారు హెడ్ కానిస్టేబుల్ తెలియకుండా భక్తిని బాగా చేసుకున్నాను. చీకట్లో అంటే క్యాండిల్ వెలుగులో మేడ మీద బైబిల్ చదువుకోవడం, సండే స్పెషల్ క్లాస్ ఉన్నాయని చెప్పేసి చర్చికి వెళ్ళిపోవడం. మొత్తానికి ఎలాగో వినబడింది, మీ తమ్ముడు ఈ మధ్యన చర్చికి వెళ్తున్నాడు అని. వినబడితే తప్పదు, ఏదో పనులు చేసి నిలబడవు కానీ ఏమనుకోకండి, మంచి పని చేస్తే ఎవరు ఊరుకోరు. వినబడింది, నువ్వు ఇంట్లో ఉండొద్దు అంది. ఎందుకంటే అప్పటికి మా అక్కయ్యకి ఇద్దరు కూతుర్లు, ఆ పిల్లలకి పెళ్ళి అవ్వదట అట, నువ్వు మా ఇంట్లో ఉండొద్దు. ఇక మొదలుపెట్టింది, ఎవరితో నిన్ను ఆ మా ఆ మతంలోకి తీసుకెళ్ళిందో దాన్ని ఇక అలవాడ అడవులు ఎలా తిడతారో మీకు తెలుసుగా. నేను నవ్వుకునేవాడిని. అంటే నన్ను ఎవరు నన్నెవరు ఈ మతంలోనికి చేపట్టి లాగలేదు, దింపలేదు. నాకు నేను ఇష్టపడ్డాను. ప్రభు దర్శనం. ఆ రోజు ప్రార్థన ప్రారంభించబడింది ఈ యొక్క జాన్మార్క్ గారి జీవితంలో. స్తోత్రం కలుగును గాక. ఆ ప్రార్థన ఇప్పటికీ ఆగలే. ఆ ప్రార్థనే పరిచర్యకు సరైన పునాది. చాలాసార్లు జీవితంలో నేను అర్థం చేసుకున్నాను ప్రార్థన ఎంత బలమైనదో. మేము ఒకసారి మీటింగ్లు పెడతా ఉన్నాము. అద్భుతమైన మీటింగులు దైవజనుడు పురుషోత్తం గారు వచ్చారు. మాకు రెండు నిమిషాల దూరంలో మోకాళ్ళు లోతు వర్షం. మేము ఉన్న ప్రదేశంలో మాత్రం ఏం లేదు, వర్షం లేదు. తడుచుకొని వచ్చిన పాస్టర్ గారు స్టేజ్ ఎక్కి సాక్ష్యం చెప్పారు. ఓ బాబు, మీ ప్రార్థన ఎంత గొప్పదయ్యా బాబు, అక్కడ వర్షం పడుతుంది, ఇక్కడ వర్షం లేదు. బాబు మీరే చెప్పండి ఆ సాక్ష్యం. ఇందాకే పాడారు కదా మీ పాస్టర్ గారు అల్లుడితో పాటు, ఆయన చిన్న పాస్టర్ గారు. ఆయన చిన్న పాస్టర్ గారు అన్న నాకు ఇష్టం ఉండదు. ఏమైనా చేయగలవు, ఇంకా కథ అంతా కథ మొత్తం మార్చగలడా అంటే అంటాం, అంతే అంటాం అలాగా. ఎందుకంటే మీటింగ్కి పాస్టర్ గారు పిలిచాడు, పాట పాడినంత ఏం చేయాలి, ఏకీ ఏకీభవించడం కాదు, పాడాలి. పాడకపోతే మళ్ళీ ఊరుకోరు కదా. పాస్టర్ గారి కూతురు, పాస్టర్ గారి అల్లుడు, పాస్టర్ గారి కొడుకు, పాస్టర్ గారి కోడలు పాడతారు కనుక వారితో ఏకీభవించాలి. కానీ నమ్ముతామా కథ మొత్తం మార్చగలదని?
చేయగలడు ఆయన. He can, ఆయన ఏదైనా చేయగలడు. మీకు తెలుసా, ప్రపంచ చరిత్రలో సముద్రం దాటలేక వారధులు కట్టుకున్న మహానుభావులు ఉన్నారు. పెద్ద గనులుగా చెప్తున్నాను. ఏ వారధి కట్టకుండా నడిచి వెళ్ళిపోయారు. అది ఘనత. ఏం మాట్లాడతలేదు ఏంటండి? ఏం మాట్లాడతలేదు ఏంటి? సముద్రం దాటలేక ఏం కట్టుకున్నారు? వారధి కట్టుకుని నడిచారు. అలాంటి వారధులు కట్టలేదు ఆయన. సముద్రాన్నే చీల్చి తన ప్రజలైన ఆరు లక్షల మంది ఇశ్రాయేలు నడిపించిన కథ చేయగలిగిన దేవుడైనా. ఈ రాత్రి ఈ మాట వాడుతున్నాను. వరద కట్టుకున్నాడు గొప్పోడా, వరద లేకుండా సముద్రం దాటిన ప్రజలు గొప్పోడా? దానికి ఇప్పుడు జవాబు ఎక్కడ రాదు మనకి. ఏమనంటే దారి కాసి కొడతారంతే. మీకు అది తెలుసు, మాకు ఇది తెలుసు, మీకు అది తెలుసు, మాకు ఇది తెలుసు. అలాంటి గ్రంథం మా దగ్గర ఉంది. చప్పట్లు కొట్టండి అలా చేతులు పైకెత్తి. అర్థమైందా మీకు? వరద కట్టాలంటే ఎప్పుడు దాటుతామండి? మన పిల్లలందరూ చిన్నవాళ్ళు ఏమైపోతారు? ముసలోళ్ళు అయిపోరా? మాట్లాడేంటండి? ఆ కామన్ సెన్స్ అని ఉండాలి కదా. అదే వరద కట్టడం అంటే సామాన్యమైన పని కాదు. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి వెళ్ళాలంటే మన మన పిల్లలు, మనం చచ్చిపోతాం, మన పిల్లలు ముసలోళ్ళు అయిపోతారు. అదేదో ఆ రోజే కార్యం జరిగితే అవతల ఒడ్డుకి వెళ్ళిపోవచ్చు కదని ఆలోచించిన గొప్ప దేవుడు మన దేవుడు. స్తోత్రం కలుగును గాక. ఇరుకుల్లోనూ సందుల్లోనూ చెప్పుకునే చరిత్ర కాదు ఇది, బాహాటంగా చెప్పే చరిత్ర. ఐగుప్తు రాజులే వణికారు. మీకు తెలుసో లేదో, ఒక వేశ్య అంటది, అమ్మో మీ దేవుడు గొప్పోడు, ఆయన సామాన్యమైన వాడు కాడు, ఆయన శత్రువులను ఎలా ముంచాలో ఆయనకి బాగా తెలుసు, అలాంటి దేవుడు నాకు కావాలయో. ఎవరు ఎవరు మాట్లాడుతున్నారు? ఒక వేశ్య, ఆమె పేరు రాహాబు. అంటే ఆమెకు కూడా దేవుడి గురించి ఆలోచిస్తే ఆ ఆలోచనలో ఆమెకి దొరికిన పరమ సత్యాలు అవి. ఆ సంగతి ఎరిగిన మా దేశ రాజు యెరికో రాజు వణికిపోతున్నాడు. ఈ పట్టణం కూడా మీకు సొంతం అయిపోద్దని, మేమందరము చేతులు ఎత్తక తప్పదు అని కూడా ఎంత ఎంత మంచిగా తెలుసు అంటే, కత్తి కర్ర పక్కన పెట్టేశారు, బైబిల్ పట్టుకున్నారు, స్తోత్రం స్తోత్రం అన్నారు, ఏడు రోజులు తిరిగేశారు, పోదోసేశారు అంతే. దేన్ని?
యెరికో.
యెరికో పట్టణాన్ని. అందుకని మనము పాడటం కాదండి, ప్రభువును నమ్ముదుం గాక, విశ్వాసమును కలిగి ఉందుము గాక.
అంటే ఆన్లైన్ అయితే కొద్దిగా చిన్న ఇంకా ఇంకా మారుస్తారనమాట. అర్థమవుతుంది అనుకుంటున్నాను వాక్యం. ప్రార్థన ఎప్పుడు కూడా మనతో ప్రారంభించబడింది కాదండి. ప్రార్థన అన్నది జాన్ మార్క్ గారు తీసుకొచ్చింది కాదు. ప్రార్థనా జీవితం అన్నది ఐజక్ పాస్టర్ గారు తన భార్య అయిన పాస్టమ్మ గారు తీసుకొచ్చింది కాదు. ఈ ప్రార్థన అన్నది ప్రియులారా, రక్షించబడిన నాడే మన హృదయ ఆ ప్రార్థనా కాలం అనుకుందా. మధ్యాహ్నం కొంత వర్ణించాను. ఏశావు ప్రార్థించాడు, కానీ అతని ప్రార్థన ఆలకించిన దేవుడు సిద్ధంగా లేడు. కానీ యాకోబు ప్రార్థించాడు, ఆ ప్రార్థన ఫలితమే దేవాలయం కట్టాడు. ఆ దేవాలయమే ప్రార్థనాలయంగా చేశాడు యేసయ్య. స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట కూడా మీకు ముందుకు చెప్తాను, వినండి జాగ్రత్తగా. దేవుని వాక్యము ఆది కాండము ప్రియులారా మూడో వచనం అనుకుంటున్నాను, చదవండి.
కొంతకాలమైన తరువాత
కొంతకాలమైన తర్వాత
కయీను పొలము పొలము పంటలో
కయీను తన తన పొలము పంటలో
కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను.
కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను.
హేబెలు కూడా తన మందలో తొలిచూలు
హేబెలు కూడా తన మందలో తొలుచూలు పుట్టిన ఆ క్రొవ్విన వాటిని కొన్ని తీసుకొచ్చెను.
పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా.
చాలు చాలు చాలు. ఇక్కడ మీరు అర్థం చేసుకోగలిగితే సింపుల్గా, అంటే అన్ని వాక్యాలు చెప్పట్లేదు అక్కడ, చిన్న మీకు అర్థమయ్యే రీతిలో మాట్లాడుతున్నాను. వీళ్ళిద్దరూ తీసుకొచ్చి మూలలు పెట్టేసి వెళ్ళిపోలే, బలి దగ్గర తీసుకొచ్చారు. యెహోవా ఆ బలిని అంగీకరించాడని రాయబడింది. ఆ బలి ద్రవ్యమును అంగీకరించాడు అంటే ఆ ఇంటిలో ఏముంది? బలిపీఠం ఉంది. బాగా అర్థం చేసుకోండి. ఈ బలిపీఠం ఎవరు ప్రారంభించారు? ఎలా ప్రారంభించాడు? మనందరికీ ఆదాము అవ్వలు తొలి మానవ జాతి అని మనకు తెలుసు. నేను ఇంకెక్కువ చెప్పను. తొలి మానవ జాతి అనడానికి ఆ బ్లడ్ గ్రూపులు చెప్తాయి. వైద్య రంగంలో ప్రియులారా, ప్రతి వారి యొక్క రక్తం తీసుకొని దాని నమూనాను పరిశీలన చేస్తే ఒక మానవుని ఒక మానవుని కడుపులో నుంచి, ఒక మానవుని యొక్క అణువులో నుంచే, డిఎన్ఏలో నుంచే మనం వచ్చాము అన్నది నేటి ల్యాబ్స్, సైన్స్ ల్యాబ్స్ డిక్లేర్ చేస్తున్నాయి. నువ్వు నమ్మకపోతే మాకేం పని? అది నమ్మదగినవి.
ఏ డిఎన్ఏ గురించి మాట్లాడుతుందో ఈరోజు సైన్సు, అది మోకరించడానికి అవదు, నమ్మాలి తప్పదు. అది ఒక తండ్రి అయినా ఒక తల్లి అయినా ఆదాము అవ్వల్లో నుంచి వచ్చింది. ఆది నరుడు అంటారు కొంతమంది, బైబిల్ ఏమో ఆదాము అవ్వలని చెప్తా ఉంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఇప్పుడు దానికి నేను వెళ్ళట్లేదు. చాలా కాలం నుంచి మెడికల్ క్యాంపులు నడిపిస్తున్నటువంటి ఒక వ్యక్తిగా చెప్తున్నాను ఆ మాటలు. దాన్ని దమాయించడానికో బోకరించడానికో అయ్యే పనేమి కాదది. ఆ ఆదాము అవ్వల గృహములో ఏముందని చెప్తున్నానండి? బలిపీఠం. బలిపీఠం ఎందుకు? ఆదాము కాలము నాడైతే వివరించబడలేదు, కానీ ప్రియులారా, అబ్రహాము కాలము నాడు బలిపీఠం ఎందుకు అనేది, నోవహు కాలము నాడు బలిపీఠం ఎందుకు అన్నది ఇదే బైబిల్ గ్రంథం వర్ణించింది. దేనికి? యెహోవా నామమున ప్రార్థన చేయడానికి. స్తోత్రం కలుగును గాక. అంటే మీకు అర్థమైందండి? మీ ఖమ్మం ప్రాంతంలో ఒక మూడు గడపలు కడతారు, ఎక్కడ లేవా? అర్థం కావట్లేదు. ఎత్తు గడపలు మూడు కడతారు. ఎక్కడ చూసారా? చూడలేదు. ఒకసారి చూసుకుని వెళ్ళండి అలా. అదే బట్టల షాప్ అయితే అలా చూసుకుని వెళ్ళిపోతుంది. ఎవరు గుద్దేసిన ఇంక మరి కోసేపు నిజమేనండి అంటున్నారు. ఆయన నేను మిమ్మల్ని అడగటం పక్క వచ్చి ఎందుకు చెప్తున్నానంటే దాన్ని బలిపీఠం అంటారు. మనోళ్ళు పేరు మార్చారు తప్ప అదే యాంగిల్లో నడుస్తూ ఉన్నారు. ఏం పర్లేదు, కాకపోతే దాని మీద బలి అర్పించే వాళ్ళే లేరు. ఏంటి విచారంగా చూస్తున్నారు? అంటే పక్కన నేను ఎందుకు వెళ్ళానంటే అందులో పడకూడదు. చాలా ప్రాంతాల్లో ఈ ఆలోచన, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో అవి ఎక్కువ ఉన్నాయి. అది ఆదాము ఇంట్లో కూడా ఉండేది. కాకపోతే తాను ఏ విధంగా చేశాడనేది రాయబడలేదు. కానీ నోవహు కాలమందు అలాగే అబ్రహాము కాలమందు ఆ బలిపీఠాల దగ్గర ఏమేమి జరిగాయి అనేటువంటిది వివరణ రాయబడింది. దేవుని పిల్లలారా, ఆ బలిపీఠం దగ్గరికే తీసుకొచ్చాడు కయీను తన పొలములో పండిన పంటను.
ఆ బలిపీఠం దగ్గరికి తీసుకు ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. అంటే ప్రార్థనా జీవితము మానవాళి పుట్టుకదలతోనే ప్రారంభించబడింది అని చెబుతున్నాను. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మరొకసారి గట్టిగా చెప్దామా? దానికి తోడు జాన్సన్ అంటే ఏదో, దానికి తోడు జాన్సన్ అంటే ఏదో. ఒక ఆమె అన్న ఆయన అంటాడు, ఆయన మమత గారు ఎవరైనా ఎవరైనా ఉంటుంది ఏమనుకోకండి, ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ఎవరైనా ఎవరైనా ఉంటుంది ఏమనుకోకండి, ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే.